ఫలితాలలో నిజామాబాద్ పార్లమెంటులో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు రెండోసారి పార్లమెంటు సభ్యులుగా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈరోజు పాత బస్టాండ్లో సంబరాలు చేయడం జరిగింది. అలాగే మెట్పల్లి పట్టణంలో ధర్మపురి అరవింద్ గారికి 7,000 లీడ్ రావడం జరిగింది. అలాగే మెట్పల్లి పట్టణ ప్రజలకు, కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు అందరికీ నా యొక్క అభినందనలు, నమస్కారం. ఈరోజు ఇంత మెజారిటీ సాధించిందంటే ధర్మపురి అరవింద్ గారు ఎంతో మన నిజామాబాద్ పార్లమెంట్లో అభివృద్ధి చేయడం వల్లే ఈరోజు సాధ్యమైంది. అలాగే నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని కావడం, ప్రజలు ఓటేయడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ అభివృద్ధిని చూసి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిని అధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
దేశం లోపల భారతీయ జనతా పార్టీ మూడోసారి ఈ దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీకి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క korutla నియోజకవర్గం లోపల భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి మా ప్రియతమ నాయకులు ధర్మపురి అరవింద్ గారికి 32,000 ఓట్ల పైచిలుకు మెజార్టీని korutla నియోజకవర్గంలో ఈ యొక్క ప్రజలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారికి పట్టం కట్టడం జరిగింది. ఇదే విధంగా ఈ దేశంలో కూడా సంక్షేమ పథకాలు, అదేవిధంగా అయోధ్య రామ మందిరం, 370 ఆర్టికల్, ఈ విధంగా సంక్షేమ పథకాలే ఈ యొక్క భారతీయ జనతా పార్టీని మూడోసారి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క korutla నియోజకవర్గ ప్రజలు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.